నిన్న మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను విజయసాయిరెడ్డి గారికి సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. నేను వ్యవసాయం చేసుకుంటా, రాజకీయాలతో నాకు పని లేదని చెప్పేసి చాలా సందర్భాల్లో మీరు చెప్పడం జరిగింది. అంతేకాదు, నిన్న మీరు మరొక విషయం చెప్పారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పాలేరుగా పనిచేశా, నాకు తగినంత గుర్తింపు ఇవ్వలేదని చెప్పి చెప్పడం జరిగింది. అయ్యా, మీకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గుర్తింపు ఇచ్చారు. రాజ్యసభ ఎంపీ చేశారు. ఒకసారి కాదు, రెండు సార్లు రాజ్యసభ మీకు ఎంపీగా చేశారు. అలాగే రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా మీకు ఒక హోదా ఇవ్వడం జరిగింది. భారతదేశంలో విజయసాయిరెడ్డికి ఒక గుర్తింపు ఇచ్చింది ఎవరంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మరొక విషయం అంటున్నారు, మీరు ఈ కూటమి ప్రభుత్వం పైన విమర్శ చేస్తున్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదని చెప్పేసి నిన్న మీరు చెప్పడం జరిగింది. మీరు ఈ మధ్య వ్యవసాయం చేస్తూ జ్యోతిష్యం కూడా చెప్తున్నారా? నాకైతే అర్థం కావడం లేదు. అయ్యా, మీ నోటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఉన్నప్పుడు ఈ భారతదేశంలో యువకుడు, ఉత్సాహవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రజా ఆదరణ ఏ నాయకుడు లేదని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. మీరు అది మర్చిపోయారా? మీరు ఒక మాట గుర్తు పెట్టుకోండి. మీరు ఒక పాలేరుగా పనిచేశారన్నారు. పాలేరుకు రాజ్యసభ సీట్ ఇవ్వరు, నెల జీతం ఇచ్చి పని చేయించుకుంటారు. కానీ మా నాయకుడు అవన్నీ పక్కన పెట్టి మీకు ఉన్నత పదవులు ఇచ్చారు మా నాయకుడు. మీరు అలాంటి నాయకుని పైన విమర్శ చేస్తారా? మీరు ఏ రాజకీయాలైనా పోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఎందుకు మీరు పదే పదే మా నాయకుని పైన విమర్శిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శిస్తారు? మీరు మళ్ళీ చెప్తున్నారు, ఈ కోటి ఉన్నంత వరకు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కాలే. ఆ కోటిని ఎవరో మీ పేర్లు బయట పెట్టండి అంటే మీరు చెప్పరు. ఎందుకు ఈ విధంగా మీరు మాట్లాడతారు? అబద్ధాలు చెప్పొద్దని దయచేసి మరొక విషయం చెప్తున్నా. మీరు ఒక ఈ సందర్భంగా నిన్న ఒక మాట అన్నారు, మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమీ లేదని చెప్పారు. చాలా సంతోషం. దానికైనా మీరు ఒప్పుకున్నారు, మా నాయకుడు తెల్ల కాగితం అని చెప్పేసి మీరే స్వయంగా అంటున్నారు. ఆ మాట అంటూనే కూటమి ప్రభుత్వం పైన విమర్శ చేస్తారు, అలాగే మా నాయకుడి పైన కూడా విమర్శ చేస్తారు. మరొక మాట అన్నారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రభ ప్రలోభాలకు లొంగి అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. ఆ మాట వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు మీరు. నేను ఈ సందర్భంగా మీకు ఒక మాట అంటున్నాను. మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా కాలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారం రాని చెప్పేసి చెప్తున్నారు కదా. ఈ మాట మీరు వెనక్కి తీసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మీరు క్షమాపణ చెప్పాలా? మీరు ఏ దీంతో చెప్తారండి? మీరు మా నాయకుడు ఒక పార్టీ స్థాపించి పాదయాత్ర చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ప్రజల్లో పరిపాలన చేస్తున్నటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడికి మీరు విమర్శిస్తారా? మీరు మా పార్టీలో ఉన్నప్పుడు మరొక మాట అన్నారు మీరు, నేను డబ్బు సంపాదించాలనుకుంటే లక్షల కోట్లు సంపాదిస్తే ఎలాగ సంపాదిస్తారండి లక్షల కోట్లు మీరు? అంటే రాజకీయంలో ఉండేది డబ్బు సంపాదించాక ప్రజల కోసం కష్టపడి ప్రజల అవసరాలు తీర్చడానికి కాదా రాజకీయంలో నాయకులు వచ్చేది? డబ్బు సంపాదించుకు వస్తారా రాజకీయాల్లో? మా నాయకుడు అలా అనుకోలేదు. ప్రతి పేదవాడిని గుర్తించాడు మా నాయకుడు. ప్రతి పేదవాడి కష్టాలు గుర్తించి వాళ్ళకి అవసరాలు తీర్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి పైన మీరు ఇష్టానుసారం మాట్లాడతారా? మీరు మీకు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రమ్మని ఎవరు పిలవడం లేదు. మీరేమంటున్నారు? రాజకీయ సన్యాసం తీసుకున్నా నేను వ్యవసాయం చేసుకుంటాను అంటున్నారు. కానీ ఈరోజు మీరేమంటున్నారు? త్వరలో నేను ఒక రాజకీయ పార్టీలో పోతున్నాను, రాజకీయాలు వదలను, రాజకీయంలో కొనసాగుతాను. మీరు ఎక్కడైనా పోండి, మాకేం సంబంధం? మీ మీకు ఎవరండి గుర్తింపు ఇచ్చింది? మీరు ఎక్కడ పోయినా కూడా విజయసాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటారు. మీరు ఏ పార్టీలో ఉండండి, కానీ ఇదే మాట అంటారు మీకు. మీరు ఎవరంటే జగన్మోహన్ మనిషి అంటారు. మీరు జగన్మోహన్ గారి దగ్గర మీరు ఆడిటర్గా పనిచేసి వాళ్ళ అకౌంట్ చూసిన వ్యక్తి మీరు. అలాంటి వ్యక్తి ఈ రోజు మీరు భారతదేశంలో గుర్తింపు ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట అంటే మీరు జగన్మోహన్ ముఖ్యమంత్రి కాలేడు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదని చెప్పేసి చెప్తారు. ఇది తప్పు. ఈ మాట వెనక్కి తీసుకోండి మీరు. మాకే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యావత్తు మొత్తం మీరు క్షమాపణ చెప్పాలి దీనికి. మరొక విషయం చెప్తున్నా, పదే పదే మీరు మా నాయకుని పేరు ఎత్తే అవసరం లేదు. మా నాయకుడు చాలా మంచి వ్యక్తి. వైఎస్ఆర్ కుటుంబం ప్రజల కోసం పుట్టింది, ప్రజల అవసరాలు తీర్చడానికి పుట్టింది. ఈరోజు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్ర ప్రజలు ఆయనకి ఆయన ఎక్కడ పోయినా ఈరోజు జగన్ వైపు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేశాడు. ఆయన ఎక్కడ పోయినా కూడా పూల వర్షం కురిపిస్తున్నారు. దండోప దండోపగా జనం వస్తున్నారంటే ఆయన సామాన్య వ్యక్తి కాదు, ఒక పేదల హృదయాలు నిలిచిపోయిన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తికి విమర్శించే ముందు మీరేం వస్తా మీ స్థాయి ఒకసారి గుర్తించుకొని మాట్లాడితే. నిన్న మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా విమర్శలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను విజయసాయిరెడ్డి గారికి సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. నేను వ్యవసాయం చేసుకుంటా, రాజకీయాలతో నాకు పని లేదని చెప్పేసి చాలా సందర్భాల్లో మీరు చెప్పడం జరిగింది. అంతేకాదు, నిన్న మీరు మరొక విషయం చెప్పారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పాలేరుగా పనిచేశా, నాకు తగినంత గుర్తింపు ఇవ్వలేదని చెప్పి చెప్పడం జరిగింది. అయ్యా, మీకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గుర్తింపు ఇచ్చారు. రాజ్యసభ ఎంపీ చేశారు. ఒకసారి కాదు, రెండు సార్లు రాజ్యసభకు మీకు ఎంపీగా చేశారు. అలాగే రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా మీకు ఒక హోదా ఇవ్వడం జరిగింది. భారతదేశంలో విజయసాయిరెడ్డికి ఒక గుర్తింపు ఇచ్చింది ఎవరంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మరొక విషయం అంటున్నారు, మీరు ఈ కూటమి ప్రభుత్వం పైన విమర్శ చేస్తున్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదని చెప్పేసి నిన్న మీరు చెప్పడం జరిగింది. మీరు ఈ మధ్య వ్యవసాయం చేస్తూ జ్యోతిష్యం కూడా చెప్తున్నారా? నాకైతే అర్థం కావడం లేదు. అయ్యా, మీ నోటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఉన్నప్పుడు ఈ భారతదేశంలో యువకుడు, ఉత్సాహవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రజా ఆదరణ ఏ నాయకుడు లేదని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. మీరు అది మర్చిపోయారా? మీరు ఒక మాట గుర్తు పెట్టుకోండి. మీరు ఒక పాలేరుగా పనిచేశారన్నారు. పాలేరుకు రాజ్యసభ సీట్ ఇవ్వరు, నెల జీతం ఇచ్చి పని చేయించుకుంటారు. కానీ మా నాయకుడు అవన్నీ పక్కన పెట్టి మీకు ఉన్నత పదవులు ఇచ్చారు మా నాయకుడు. మీరు అలాంటి నాయకుల పైన విమర్శ చేస్తారా? మీరు ఏ రాజకీయాలైనా పోనీ, మాకు అభ్యంతరం లేదు. కానీ ఎందుకు మీరు పదే పదే మా నాయకుని పైన విమర్శిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శిస్తారు? మీరు మళ్ళీ చెప్తున్నారు, ఈ కోటి ఉన్నంత వరకు జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి కాలే. ఆ కోటిని ఎవరో మీ పేర్లు బయట పెట్టండి అంటే మీరు చెప్పరు. ఎందుకు ఈ విధంగా మీరు మాట్లాడతారు? అబద్ధాలు చెప్పొద్దని దయచేసి. మరొక విషయం చెప్తున్నా, మీరు ఒక ఈ సందర్భంగా నిన్న ఒక మాట అన్నారు, మద్యం స్కామ్లో జగన్మోహన్ గారి పాత్ర ఏమీ లేదని చెప్పారు. చాలా సంతోషం, దానికన్నా మీరు ఒప్పుకున్నారు మా నాయకుడు తెల్ల కాగితం అని చెప్పేసి మీరే స్వయంగా అంటున్నారు.
ఆ మాట అంటూనే కూటమి ప్రభుత్వం పైన విమర్శ చేస్తారు, అలాగే మా నాయకుని పైన కూడా విమర్శ చేస్తారు. మరొక మాట అన్నారు మీరు, జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రభ ప్రలోభాలకు లొంగి అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. ఆ మాట వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు మీరు. నేను ఈ సందర్భంగా మీకు ఒక మాట అంటున్నాను. మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎప్పుడు అలా కాలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారం రాని చెప్పేసి చెప్తున్నారు కదా. ఈ మాట మీరు వెనక్కి తీసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మీరు క్షమాపణ చెప్పాలా? మీరు ఏ దీంతో చెప్తారండి? మీరు మా నాయకుడు ఒక పార్టీ స్థాపించి పాదయాత్ర చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ప్రజల్లో పరిపాలన చేస్తున్నటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడికి మీరు విమర్శిస్తారా? మీరు మా పార్టీలో ఉన్నప్పుడు మరొక మాట అన్నారు మీరు, నేను డబ్బు సంపాదించాలనుకుంటే లక్షల కోట్లు సంపాదిస్తే ఎలాగ సంపాదిస్తారండి లక్షల కోట్లు మీరు? అంటే రాజకీయంలో ఉండేది డబ్బు సంపాదించాక ప్రజల కోసం కష్టపడి ప్రజల అవసరాలు తీర్చడానికి కాదా రాజకీయంలో నాయకులు వచ్చేది? డబ్బు సంపాదించుకు వస్తారా రాజకీయాల్లో? మా నాయకుడు అలా అనుకోలేదు. ప్రతి పేదవాడిని గుర్తించాడు మా నాయకుడు. ప్రతి పేదవాడి కష్టాలు గుర్తించి వాళ్ళకి అవసరాలు తీర్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి పైన మీరు ఇష్టానుసారం మాట్లాడతారా? మీరు మీకు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రమ్మని ఎవరు పిలవడం లేదు. మీరేమంటున్నారు? రాజకీయ సన్యాసం తీసుకున్నా నేను వ్యవసాయం చేసుకుంటాను అంటున్నారు. కానీ ఈరోజు మీరేమంటున్నారు? త్వరలో నేను ఒక రాజకీయ పార్టీలో పోతున్నాను, రాజకీయాలు వదలను, రాజకీయంలో కొనసాగుతాను. మీరు ఎక్కడైనా పోండి, మాకేం సంబంధం? మీ మీకు ఎవరండి గుర్తింపు ఇచ్చింది? మీరు ఎక్కడ పోయినా కూడా విజయసాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనిషి అంటారు. మీరు ఏ పార్టీలో ఉండండి, కానీ ఇదే మాట అంటారు మీకు. మీరు ఎవరంటే జగన్మోహన్ మనిషి అంటారు. మీ జగన్మోహన్ గారి దగ్గర మీరు ఆడిటర్గా పనిచేసి వాళ్ళ అకౌంట్ చూసిన వ్యక్తి మీరు. అలాంటి వ్యక్తి ఈ రోజు మీరు భారతదేశంలో గుర్తింపు ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట అంటే మీరు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాదని చెప్పేసి చెప్తారు. ఇది తప్పు. ఈ మాట వెనక్కి తీసుకోండి మీరు. మాకే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యావత్తు మొత్తం మీరు క్షమాపణ చెప్పాలి దీనికి. మరొక విషయం చెప్తున్నా, పదే పదే మీరు మా నాయకుని పేరు ఎత్తే అవసరం లేదు. మా నాయకుడు చాలా మంచి వ్యక్తి. వైఎస్ఆర్ కుటుంబం ప్రజల కోసం పుట్టింది, ప్రజల అవసరాలు తీర్చడానికి పుట్టింది. ఈరోజు మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా రాష్ట్ర ప్రజలు ఆయనకి ఆయన ఎక్కడ పోయినా ఈరోజు జగన్ వైపు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేశాడు. ఆయన ఎక్కడ పోయినా కూడా పూల వర్షం కురిపిస్తున్నారు. దండోప తండోపంగా జనం వస్తున్నారంటే ఆయన సామాన్య వ్యక్తి కాదు, ఒక పేదల హృదయాలు నిలిచిపోయిన వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తికి విమర్శించే ముందు మీరేం వస్తా మీ స్థాయి ఒకసారి గుర్తించుకొని మాట్లాడితే.